Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తనల గ్రంథం 128వ అధ్యాయం 5వ వచనం. సియోన్లో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. సియోన్లో నుంచి దేవుడు ఆశీర్వాదం ఇస్తానంటే చాలా సంతోషమే కదా. వినడానికే ఎంతో సంతోషంగా ఉంది. శారీరకమైన లేదా ఆత్మీయమైన ఏ ఆశీర్వాదమైనా సరే ప్రభు ఇస్తాను అంటే సంతోషమే కదా. మరి సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నీవైతే ఎటువంటి స్థితిలో ఉన్నావు? ఆర్థికమైన ఇబ్బంది ఏమైనా ఉందా? ఎవరి సహాయం కోసమైనా ఎదురు చూస్తున్నావా? నీ ప్రభువే నీకు సహాయకుడు అని ఇంకా గుర్తెరగట్లేదా? నీవు ఆశీర్వదించబడాలి అన్న ఆశ నీలో ఉందా? నీ ప్రభు ఇచ్చే ఆశీర్వాదాల కోసం నీవు నిజంగా ఎదురు చూస్తున్నావా? మనుషుల నుండి ఎప్పుడు ఏమీ ఆశించవద్దు, కానీ నీ ప్రభు యొద్ద నుండి నీవు అడిగి పొందుకో. ఆయన సియోన్లో నుండి నీకు ఆశీర్వాదం ఇస్తాడు. అది బహు గొప్పగా ఉంటుంది. కాబట్టి మనుషుల యొద్ద నుండి ఏ సహాయము ఆశించక నీకు ప్రభు ఇచ్చే ఆశీర్వాదం కోసం ఎదురు చూడు. ఆయన నీకు ఆశీర్వాదం ఇస్తే అది మెండైనది అవుతుంది. ప్రభు సియోన్లో నుండి నిన్ను ఆశీర్వదిస్తే ఏం జరుగుతుందో తెలుసా? నీకు అన్ని విషయాల్లో సమృద్ధి దొరుకుతుంది. నీవు పొందిన ఆశీర్వాదాన్ని బట్టి అనేకులు ప్రభువులోకి వస్తారు, ఆయన్ని విశ్వసిస్తారు, రక్షణ మార్గంలో ప్రవేశిస్తారు. నీవు ఇంకా ఎక్కువగా దీవించబడతావు. నీ కుటుంబంలో ప్రతి అవసరత కూడా ఆయన నీకు ఆశీర్వాదం ఇస్తే తీర్చబడుతుంది. ఆయన యొక్క మహిమైశ్వర్యంలో నీ ప్రతి అవసరత తీర్చబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మోకరించి ప్రార్థించు. సియోన్లో నుండి ఆయన ఆశీర్వాదాన్ని పొందుకో. ఆమేన్.